రాజమండ్రి అర్బన్ ఎమ్మెల్యేగా ఎన్నికైన ఆదిరెడ్డి శ్రీనివాస్ నెల రోజులు తిరగకముందే బీసీ సంక్షేమ వసతి గృహాల్లో సదుపాయాలు కల్పించారని టీడీపీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. వై జంక్షన్లోని బీసీ బాలుర వసతి గృహాన్ని బుధవారం టీడీపీ నాయకులు సందర్శించారు. ఈ సందర్భంగా రాజమండ్రి పార్లమెంట్ కమిటీ ఉపాధ్యక్షులు మజ్జి రాంబాబు, బీసీ సాధికార సమితి శెట్టి బలిజ విభాగం convener Kudupudi Sattibabu, Rajahmundry parliament committee అధికార ప్రతినిధి దాస్యం ప్రసాద్, టీడీపీ నగర కమిటీ ప్రధాన కార్యదర్శి బుడ్డిగా రాధ మీడియాతో మాట్లాడారు. మజ్జి రాంబాబు మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో మాజీ ఎంపీ మార్గాని భరత్, మంత్రి చెల్లుబోయిన వేణు బీసీ వర్గానికి చెందిన వారైనా కనీసం సదుపాయాలు కల్పించలేదని విమర్శించారు. భరత్ తనకు ఆదాయం వచ్చే వాటిపైనే దృష్టి పెట్టి పైపై మరుగులకు ప్రాధాన్యమిచ్చారని అన్నారు. కానీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు బీసీ బాలుర వసతి గృహంలో ఇరవై రెండు బాత్రూంలకు తలుపులు ఏర్పాటు చేయించారని, దుర్వాసన లేకుండా చర్యలు తీసుకున్నారని కొనియాడారు. కిమ్స్ ఆసుపత్రి సౌజన్యంతో సుమారు పన్నెండు నుంచి పదిహేను లక్షలు వెచ్చించి ఇరవై రెండు మరుగుదొడ్లు మోక్షం కలిగించారని రాంబాబు పేర్కొన్నారు. అలాగే గణేష్ చౌక్ వద్ద ఉన్న బీసీ బాలికల వసతి గృహంలో పద్దెనిమిది నుంచి ఇరవై బాత్రూంలకు బాలికలకు అందుబాటులోకి తీసుకువచ్చారని తెలిపారు.
ఆయన బీసీ. ఇద్దరు బీసీ నాయకులు ఉండి, ఒక మినిస్టర్ ఒక ఎంపీ ఉండి కూడా ఇలాంటి దుర్భర స్థితిలో ఉన్న బాలికలు కానీ బాలులు కా బాలుని కానీ పట్టించుకోకుండా, లేని పరిస్థితిలో ఉన్న వాళ్ళని ఆదరించకుండా ఇంత దౌర్భాగ్య పరిస్థితిలో వదిలేశారంటే వాళ్ళని ఏమనాలో అర్థం అవ్వట్లేదు. ఇవాళ బీసీల గురించి మాట్లాడే హక్కు అర్హత వైసీపీ నాయకులు లేదని ఈ సందర్భంగా తెలియజేస్తాం. మనం ఏదో షో చేసి రాజమండ్రిని అంతా మసిగేసి మాదిరిగా చేసి పెయింట్లు వేసి అయ్యేసి వేసి బయట ఇప్పుడు అంతా కూడా షో చేశారు తప్ప డబ్బు ఏదైతే వస్తుందో వాళ్ళకి ఏదైతే స్వలాభం లబ్ధి పొందుతుందో అదే చూశారు తప్ప ప్రజలకు కావాల్సిన ఏమీ కూడా చేయలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయచ్చు. అలాగే క్వారీ మార్కెట్లో అక్కడ చాలా దారుణంగా అక్కడ అదేంటిది డంపింగ్ యార్డ్ డంపింగ్ యార్డ్ ద్వారంగా జంతువులు చచ్చిపోయినా కూడా వేసి ఆ చుట్టుపక్కల ప్రజలు అక్కడ ఏమీ బతకడానికి లేకుండా ఆ వాసనలోనూ ఉన్నాయి కూడా పట్టించుకోకుండా, ఇలాంటి ఏం పట్టించుకోకుండా, ఎక్కడ బీసీలు ఉన్నా కూడా వాళ్ళు పట్టించుకోకుండా గత ప్రభుత్వం చేసింది. ఇవాళ గవర్నమెంట్ వచ్చిన కూటమి ప్రభుత్వంలో వాసు గారు ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకొని ఏదైతే లిస్టు ప్రకారంగా గతంలో ఇబ్బందులు ఏమన్నా కూడా ఒక్కొక్కటి ఒకటి చేసుకెళ్ళడానికి ఆయన ముందుకు వచ్చారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గత నుంచి కూడా ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ బీసీలకి పెద్దపీట వేసి అలాగే రిజర్వేషన్లు కూడా బీసీలు కల్పించి ముందుకు తీసుకెళ్ళిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అదే పందాలో చంద్రబాబు నాయుడు గారు కూడా బీసీలకి ఏం కావాలి, ఇది కూడా తెలుగుదేశం గవర్నమెంట్లోనే ఈ మెనూ కూడా భోజనాల మెనూ కూడా అప్పుడే ఎక్కువ అమౌంట్ స్పెండ్ చేసి పిల్లలకి ఈ రకంగా ఫుడ్ పెట్టాలి, ఇది మెనూ పెట్టాలి, దీని ప్రకారంగా వారం పూర్తిగా ఏదైతే మనం బయట భోజనాలు పెడుతున్నామో అది మనకి బయట మెనూ పెట్టి మెనూ ప్రకారంగా కంటిన్యూ చేయాలని.
ఆదిరెడ్డి కుటుంబం ఏదైతే చెప్పిందో ఆ విషయాలన్నీ కూడా త్వర త్వరగా రాజమండ్రిలో ప్రతిదీ కూడా ఆయన నెగ్గినప్పటి నుంచి కూడా ఆదిరెడ్డి వాసు గారు జనాల్లోనే ఉండడం మీరు అందరూ కూడా గమనిస్తున్నారు. ఆ విధంగా ఈ ఐదు సంవత్సరాల్లో కూడా వైసీపీ ప్రభుత్వంలో కనీసం బీసీలకి టాయిలెట్లు కూడా కట్టలేని పరిస్థితిలో ఇలా ఐదు సంవత్సరాల్లో నడిపించారంటే ప్రభుత్వాన్ని ఏ విధంగా ఉన్నదో జనాలందరూ కూడా అర్థం చేసుకున్నారు. అందుకే తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టి ఎప్పుడు కూడా ఇవ్వలేని మెజార్టీ ఆదిరెడ్డి వాసు గారికి డెబ్బై వేలు పైచిలుకుతో నెగ్గించారంటే అది కేవలం ఆదిరెడ్డి కుటుంబం మీద ఉన్న అభిమానం. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే బీసీల పక్షపాతి అని అందరికీ తెలుసు. ఆ విధంగా ఇక్కడ ఇంకా నిధులు మంజూరు కాకపోయినా త్వర త్వరగా స్వచ్ఛంద సంస్థలతో ఇలాగే డోనర్లతో మాట్లాడి ఇక్కడ పిల్లల మీద అవస్థ పడకూడదని గవర్నమెంట్ వచ్చిన రెండు రోజులకే ఆయన ఏమంటే స్పందించి ఈ ఇరవై రోజుల్లో వీళ్ళకి బీసీ హాస్టల్ పిల్లలకి తగు సౌకర్యాలు కల్పించిన ఆదిరెడ్డి వాసు గారికి బీసీల తరఫున మేము అందరం కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అధికారం వచ్చింది, బీసీలందరూ కూడా స్వర్ణయుగం మొదలైంది. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇది కూడా ఇక్కడ పిల్లలకి ఇక్కడే కాదు రాజమండ్రి సరౌండింగ్లో ఏ ఇబ్బందులు వచ్చినా సరే ఆదిరెడ్డి కుటుంబం ముందుంటుంది. అలాగే ఆదిరెడ్డితో పాటు మేము అందరం కూడా బీసీలు అందరం కూడా ఆయనతోనే ఉన్నాం అని మొన్న ఎలక్షన్లో అందరూ కూడా ఒకే తాటిపైకి చూపించి భారీ మెజార్టీతో నెగ్గించాం. రేపు రాబోయే రోజుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఆదిరెడ్డి వాసు గారు ముందు ముందు ఏ ఇబ్బందులు లేకుండా రాబోయే రోజుల్లో పుష్కరాల్లో కూడా బాగా పనిచేస్తారని, అలాగే ఇప్పటి నుంచే కూడా ఆ విధంగా ఆదిరెడ్డి వాసు గారు అడుగులు వేస్తున్నందుకు ఆయనకు మళ్ళా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ బీసీల ప్రత్యేకంగా ఇంత శ్రద్ధ చూపించినందుకు నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
జిల్లాలో ఉన్న రాజమండ్రిలో ఉన్న బీసీలందరూ కూడా ఒకే మాట మీద నిలబడి రేయింబవళ్ళు కష్టపడి పనిచేసి వారికి డెబ్బై రెండు వేల ఓట్లు మెజార్టీ తీసుకొచ్చారంటే కారణం ఆయన బీసీ కాబట్టి, వెనకాల ఉన్న బీసీ సపోర్టు ఉంది కాబట్టి. అదే దృష్టితో ఆదిరెడ్డి ఫ్యామిలీలో వాసు గారు కానివ్వండి, అప్పారావు గారు కానివ్వండి, బీసీల మీద ఉన్న మమకారంతో ఇక్కడ మేము ఇంతమంది కూర్చున్నామంటే ప్రెస్ మీట్లో మమ్మల్ని అందరికీ కూడా రాష్ట్ర స్థాయి నుంచి కానీ, జిల్లా స్థాయి నుంచి కానీ, పట్టణ స్థాయి నుంచి కానీ మంచి మంచి పదవులు కల్పించిన ఘనత ఆదిరెడ్డి వాసు గారిదని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇప్పుడు రేపు శనివారం జరగబోయే ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఎలక్షన్లో మన రాజమండ్రి నుంచి పది మంది పోటీలో ఉన్నారు. అలాగే కాకినాడ నుంచి ఒకటే ఒకరున్నారు. మన దేవాంచరం నుంచి ఒకరు పోటీ చేస్తూ ఉన్నారు. మొత్తం పన్నెండు మంది ఈ బెల్ట్లో పన్నెండు మందిలో తొమ్మిది మంది బీసీలని ఈరోజు సెలెక్ట్ చేశారంటే మీరు అర్థం చేసుకోండి. బీసీలకి పెద్దపీట వేసేది తెలుగుదేశం పార్టీ. అందులోకు ఆదిరెడ్డి ఫ్యామిలీ ఎప్పుడు కూడా బీసీలకి పెద్దపీట వేస్తుందని తెలియజేయడానికి ఈ కారణమే మీకు ముఖ్యంగా తీసుకోవాలని చెప్పి ఒక ఆర్యాపురం బ్యాంకు దాంట్లోనే మీరు ఇక్కడే మీరు గమనించవచ్చు అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. Thank you.
Urban M L A Shri Adireddy Vasu గారు ఏదైతే ఎన్నికలలో మాటిచ్చున్నారో దాని ప్రకారం రాజమహేంద్రవరాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించాలనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో ఈ రోజున ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. దానిలో భాగంగా ఏదైతే బీసీ హాస్టల్ ఉన్నాయో ఈ హాస్టల్ పైన దృష్టి పెట్టి ఇక్కడ విద్యార్థులు పడుతున్నటువంటి ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు తెలుసుకుని స్వయంగా ఆయన వచ్చి ఈ హాస్టల్ని సందర్శించి ఇక్కడ నెలకొన్నటువంటి ఏదైతే విద్యార్థులు ఇబ్బంది పడుతా ఉన్నారో, టాయిలెట్స్ కోసం బాత్రూమ్స్ కోసం ఇబ్బంది పడుతా ఉన్నారో తక్షణమే దానిపైన దృష్టి సారించి అధికారంలో వచ్చిన పిమ్మటనే ఆ సమస్యను అతి తక్కువ రోజుల్లో పరిష్కరించినటువంటి ఏకైక వ్యక్తి ఈ రోజున ఆదిరెడ్డి వాసు గారు. యావత్తు రాజమహేంద్రవరం బీసీల తరపున ఆయనకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మాజీ ప్రజాప్రతినిధులు, బీసీ ప్రజాప్రతినిధులు మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. మాజీ మంత్రి వేణు గారు కావచ్చు, అలాగే ఇక్కడ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ తీసుకోండి, అభివృద్ధికి అలంకారానికి తేడా తెలియకుండా ఐదు సంవత్సరాలు కొట్టుకున్నటువంటి ఎంపీ భరత్ రామ్ను కావచ్చు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఏ రోజైనా సరే ఈ బీసీ హాస్టల్స్కి వచ్చి ఒక బీసీగా మీరు ఏ రోజైనా సరే ఇక్కడ నెలకొన్నటువంటి సమస్యలను ఏ రోజైనా సరే మీరు చూసారా, తెలుసుకున్నారా, వాటిపైన దృష్టి పెట్టారా, ఆ సమస్యలను పరిష్కరించారా? లేదే. పైగా బీసీలు అని డప్పు కొట్టుకుంటూ బీసీల పైన ఎక్కడా లేనటువంటి ప్రేమ కురిపించేస్తున్నానని కళ్ళబొల్లి మాటలు చెప్పుకుని ఐదు సంవత్సరాలు పబ్బం గడుపుకున్నారు తప్ప బీసీలో నెలకొన్నటువంటి సమస్యలను మీరు ఒక బీసీగా ఏ రోజు కూడా పరిష్కరించలేనని చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. మేము చాలా గర్వంగా చెప్పుకుంటా ఉన్నాము, ఏదైతే అనునిత్యం ప్రజా క్షేత్రంలో ప్రజా సంక్షేమం కోసం ముందుకు వెళ్తున్నటువంటి ఆదిరెడ్డి వాసు గారు ఎమ్మెల్యే గారిని చూసి మేము తెలుగుదేశం, మాది తెలుగుదేశం పార్టీని గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. రానున్న రోజుల్లో ఏదైతే రాజమహేంద్రవరంలోని ఇచ్చినటువంటి మేనిఫెస్టోల్లో కావచ్చు, నెలకొన్నటువంటి సమస్యలు కావచ్చు, పూర్తి స్థాయిలో పరిష్కరించడానికి ఆయన ముందంజలో ఉన్నారు. ఆదిరెడ్డి కుటుంబానికి తిరిగి లేదు, ఎదురు లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you so much.